రైట్ పెన్షన్ కోసం బ్యాంకులో క్యూ కట్టిన అవాతలను విజువల్స్ ఒకసారి చూడండి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఒక నిర్వాహకం వల్ల ఈరోజు బ్యాంకుల్లో ఎండకు ఎండుతూ బగబగ మండుతున్న సూర్యుడిని సైతం లెక్క చేయకుండా ప్రజలు తమ బతుకుల కోసం తమ అవసరాల కోసం ఇప్పుడు పెన్షన్ తీసుకోవాలి ఇంటికి ఇంటి వద్దకి వచ్చే పెన్షన్ రావట్లేదు లేదు కాబట్టి బ్యాంకులోకి వెళ్ళి పెన్షన్ తీసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం కళ్ళ చూడండి ఎంతో కష్టపడుతున్నాము ఎంతో ఆవేదన చెందుతున్నాము ఎంతో బాధగా ఉంది ఎండకు బయటకు వెళ్ళలేని పరిస్థితి మమ్మల్ని తీసుకొని బ్యాంకు దాకా పోలేని పరిస్థితి మా ఇంట్లో ఉంది ఇలాంటి పరిస్థితి మాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడుకు ఆ దేవుడు గట్టి శిక్ష వేస్తాడు అంటూ ప్రజానికమా ఆగ్రహం చెందుతున్న విషయాలు మనం చూస్తున్నాం కొడిపోయి మంటిలిచి మాకొం దొర్చి నేనే ఓసన్ బిట్టి అవనిచిండి కొడి జచినాడేని కొడుదుదాగా తలుపు దెట్టి బీవు తలుపు దేచిస్తా నిడి పించినా ఆ నా బట్ట ఇప్పుడు ఇంత పని చేసిండు కొడు ఆగు జన కొడి కొవ్వు రోటీస్తరా అసలు రమ్మన ఓటి యురి ఆస్రోడిక ఇప్పుడు ఆ నుంచి ఎడ నడిచి చెర కాళ్ళూపులు పడుతున్నాడు ఎవరా దొంగనా బట్ట పొలాలు పెట్టేది ఇప్పుడు ఆయన ఇంటికి వచ్చి అదేనమ్మా ఇప్పుడు కూడా చైతన్యం కలిగింది అందరు కూడా అదే జగన్కి ఓటు వేయాలనుకుంటున్నారు జగన్కి మేము ఎవరికి ఓటు జగన్కి నాలుగు ఓట్లు నాలుగు ఓట్లు జగన్కి వేస్తాం మేము గడ్డపోడికి ఓడి వచ్చినా కానీ చీడు ఒకటి కాదు నాలుగు ఓట్లు మా ఇంట్లో జగన్కు ఖచ్చితంగా జగన్ కే వేస్తాం చంద్రబాబుకు నాయుడుకు చచ్చిన ఓట్లు వేయము మమ్మల్ని ఈ రోజు ఇంత స్థాయిలో అవస్థ పెడుతున్నాను నీకు బుద్ధి చెబుతాము ఎన్నికల ఫలితాలతో అని గట్టిగా ఈ అవ్వ చెప్తున్నా అని పాణం పోయినాయి మాకు నాయన ఆయనే నాయన చేసే నాయనకే వేస్తాం గ్యారెంటీకి జాగన్కి మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి నాలుగు ఓట్లు జాగనకే మీరెంత దూరం నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి మేవా ఆడ కొత్తగా ఉన్న ఇల్లు గుడిసెలు ఆ గుడిసెల్లో ఉంచి ఇక్కడకు వస్తాడు కాళ్ళు నిప్పులు కొడతాడు వాడు తెచ్చినాడని ఇంటికొచ్చి ఇంటి వాడిని తలుపు దట్టి బియ్యం తలుపు దట్టి డబ్బులు ఇస్తాయి అట్టడు పని చేసి అల్ల్యుడు జనం కొంతమంది ముసిలా పడిపోయింది అడ పడిపోయి అడవిలో కూడా తెచ్చిస్తున్నారా ఏడు కాడికి ఎన్ని కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటారు నీకు ఎత్తున్నారు ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు తొమ్మిది మందికి వచ్చి ఎత్తున్నారు తొమ్మిది మందికి ఫంక్షన్ వస్తున్నాడా ఇప్పుడు మీరు వచ్చి తీసుకున్నారు ఇది బాగుందా జగన్ గారి ప్రభుత్వం బాగుందా మళ్ళా మన రోజు ఏమైనా మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేయాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా